BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో NCD సెల్ను ఏర్పాటు చేసుకోవాలి. NCD కార్యక్రమాల అమలుపై వైద్య సిబ్బందికి అవగాహన కలిగి ఉండాలి. జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్. చిత్తూరు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ కమ్యూనికబుల్ డిసీఎల్ కంట్రోల్ ప్రోగ్రాం అత్యాధునిక అంటువ్యాధులు లేని జీవనశైలి వ్యాధుల దేశ ప్రజా ఆరోగ్య వ్యవస్థను అనారోగ్యం, మరణాలు మరియు ఆర్థిక భారం రెండింటిలోనూ భారీ ముప్పును కలిగిస్తున్నాయి అని తెలిపారు. ఆర్థిక స్థితిలో సంబంధం లేకుండా జనాభాలోని అన్ని వర్గాలు అనారోగ్యకరమైన అలవాట్లు, ఆహారపు అలవాట్లు మరియు శారీరక వ్యాయామం లేకపోవడం జీవనశైలి వ్యాధులు పెరుగుదలకు దోహదపడుతున్నాయని, ముప్పై మరియు డెబ్బై సంవత్సరాల మధ్య వయసు ఉన్న ఉత్పాదక వయసు గల వారిలో మొత్తం మరణాలు యాభై రెండు శాతం NCD యొక్క ఏదో ఒక కారణం వల్ల సంభవిస్తున్నాయని గణాంకాలు తెలుపుతున్నాయని తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రిలోని ఏఎన్ఎం, మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్, ఇతర వైద్య సిబ్బందికి ఎన్డీసీపై అవగాహన కల్పించాలని జిల్లా వైద్య శాఖ అధికారిని ఆదేశించారు. అతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో సిరిక్స్ హెల్త్ కేర్ పరికరములు ఖచ్చితంగా పనిచేయాలని లేదా డిఎంఎన్హెచ్ఓ తనిఖీ చేయాలని ఆదేశించారు. సిఎంపి ఆధ్వర్యంలో డబ్ల్యూహెచ్ పిహెచ్సిలు టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారని, వైద్య సిబ్బంది కూడా అలాగే శిక్షణ కార్యక్రమాల ఆధ్వర్యంలో కార్యక్రమాలు చేపట్టాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో D M H O D T Sudharani, D C H S Padmanjali, C M C doctor ప్రతినిధి శిరీష తదితరులు పాల్గొన్నారు. చిత్తూరు సిఎంసి వారి పవర్ ప్రజెంటేషన్ కార్యక్రమాన్ని కలెక్టర్ తిలకించారు.